హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Lakki world. ఇంట్లో మిగిలిపోయిన అన్నాన్ని ఏం చేయాలా అని ఆలోచిస్తున్నారా? అలాంటప్పుడు ఈ onion rice చేసుకొని తినండి. చాలా అంటే చాలా టేస్టీగా, క్విక్గా, ఈజీగా అయిపోయే రెసిపీ అండి. ఎవరైనా చేసుకోవచ్చు, వంటరాని వాళ్ళు కూడా. ప్రాసెస్లోకి వెళ్ళిపోతే ముందుగా పొయ్యి వెలిగించి బాండీ పెట్టుకొని బాండీలో కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని జీలకర్ర అయితే వేసుకోవాలి. జీలకర్ర తర్వాత కరివేపాకు వేసుకోవాలి. అవి రెండు బాగా వేగిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలను అయితే వేసుకోవాలి. ఉల్లిపాయలు ఎంత ఎక్కువ ఉంటే ఈ onion rice అంత బాగుంటుందండి, గుర్తుపెట్టుకోండి. ఉల్లిపాయలు బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. అప్పుడే మనకి ఈ రైస్కి టేస్ట్ అనేది ఉంటుందన్నమాట. ఇప్పుడు అందులో కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకోండి. పసుపు వేసుకున్నాక ఒక టూ మినిట్స్ పాటు కలుపుతూ ఉండండి. కలిపిన తర్వాత ఇప్పుడు మనకి రుచికి సరిపడినంత ఉప్పు అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. ఉప్పు అనేది మనం ఎంత తినగలుగుతామో అంత వేసుకోవాలండి, ఎక్కువైతే మనం తినలేం కదా. ఇప్పుడు అందులోనే కొంచెం గరం మసాలా అయితే వేసుకోవాలి. గరం మసాలా తర్వాత కారం, కారం మీరు ఎంత తినగలరో అంత యాడ్ చేసుకోండి. నేనైతే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే మేము ఎక్కువ తింటాం కాబట్టి. మీరు తక్కువ తినే వాళ్ళైతే తక్కువ యాడ్ చేసుకోవచ్చు. కూరల్లో ఉప్పు కారాలకి కొలతలు అనేవి ఉండవండి, ఎందుకంటే కూరలైనా రైస్ అయినా ఏదైనా మనము ఉప్పు కారాలు మనం ఎంత తినగలమో అంత వేసుకుంటేనే టేస్టీగా ఉంటుంది. ఈ మసాలాలన్నీ వేసుకున్న తర్వాత మనం రైస్ ఉంటుంది కదండి, రైస్ని పొడి పొడిగా చేసుకొని ఇందులో అయితే వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోండి. బాగా కలుపుకున్న తర్వాత కొంచెం టేస్ట్ చూడండి, ఉప్పు సరిపోయిందా లేదా అని. ఉప్పు సరిపోకపోతే కొంచెం ఉప్పు వేసుకొని బాగా కలదిప్పుకోండి. ఇంతేనండి, చాలా అంటే చాలా సింపుల్ onion rice అయితే రెడీ అయిపోతుంది. ఇది చేసుకోవడం చాలా ఈజీ కాబట్టి మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని చూస్తూనే ఉండండి. Thanks for watching my videos friends. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకుండా ఉండండి. Thanks for watching my videos.